మహాభారతంలో భీమాంజనేయ యుద్ధం. మహాభారతంలో పోయి బీముడు ఉంటాడు, ఓకే, మరి ఆంజనేయుడు ఎక్కడ ఉంటాడు అని అందరికీ డౌట్ రావచ్చు. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు, అంటే అరణ్యంలో ఉన్నప్పుడు తినటానికి ఆహారం కోసం బీముడు అడవిలోకి అయితే వెళ్తాడు. ఆ మార్గ మధ్యంలో ఒక చెట్టు కింద ఒక ముసలి వానరుడు, అంటే ముసలి కోతి పడుకొని ఉంటుందన్నమాట. అటువైపు వెళ్తున్న బీముడు దారికి అడ్డంగా కోతి యొక్క తోక, ఆ వానరుడు యొక్క తోక అడ్డంగా ఉంటే, ఓ వానరా, నీ తోకను కొంచెం పక్కకు తీయి, నేను అటువైపు వెళ్ళాలి అని ఆ ముసలి వానరుణ్ణి అడుగుతాడు బీముడు. అప్పుడు ఆ ముసలి వానరుడు, నాకు వయసు అయిపోయింది, నేను తీయలేను, నువ్వే తీసి పక్కన పెట్టి వెళ్ళు అని భీముడితో చెప్తాడు. అప్పుడు బీముడు ఆ తోకను తీయబోతే ఒక ఇంచు కూడా కదల్చలేడు అనమాట. అప్పుడు ఏమిటిది, ఇంత బలశాలైనటువంటి నేను, గదాయుద్ధంలో మహాయోధుడైనటువంటి నేను ఈ ముసలి వానరుడి యొక్క తోకను కదపలేకపోతున్నాను, ఎందువల్ల, ఎందుచేత అని ఆలోచించి మళ్ళీ ఒకసారి ప్రయత్నిస్తాడు. అయినా కానీ ఎంతకు కదలకపోగా అప్పుడు ఆలోచించి, స్వామి ఎవరు మీరు, ఎందుకు ఇలా నన్ను పరీక్షిస్తున్నారు అని ఆ ముసలి వానరుడిని అడగ్గా, అప్పుడు ఆ వానరుడు అసలు రూపం దాల్చి హనుమంతుడుగా దర్శనమిస్తాడు భీముడికి. ఇలా భీమాంజనేయ యుద్ధం అనేది అక్కడ జరుగుతుంది. అప్పుడు భీమా, నేను నీకు విష్ణువు యొక్క రామావతారంలో భక్తుడిగా ఉన్న నేను ఇప్పుడు కృష్ణావతారంలో నిన్ను చూడటానికి నేను వచ్చి తిని అని హనుమంతుడు భీముడితో చెబుతాడు. హనుమంతుడు భీముడికి తన ధర్మాన్ని గుర్తు చేయటానికై తనకి దర్శనమిస్తాడు. శక్తి ఉన్నా సరే వినయం కూడా ఉండాలి భీమా అని హనుమంతుడు చెబుతాడు. భక్తి భగవత్ సన్నిధిలో గర్వం అనేది పనికిరాదు. బ్రహ్మజ్ఞానం. హనుమంతుడు భీముడికి జ్ఞానం ఇచ్చిన దివ్యఘట్టం ఇది. ఒక పురాణ గాథలా అనిపించిన మన జీవితాల్లో ఆత్మవిశ్వాసం, వినయం, ధర్మం గురించి చెప్పే, నేర్పించే గొప్ప ఉపదేశ కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.